எல்லே இளங்கிளியே இன்னமுறங்குதியோ சில்லன்றலை ஏன்மின் நங்கை மீர்போதருகின்றேன். வள்ளையுன் கட்டுரைகள் பண்டேயுன் வாயுரிதும் வல்லீர்கள் நீங்களே நானேதானா இடுகாம். ஒள்ளை நீ போதாய் உனக்கென்ன வேறுடையை எல்லாரும் போந்தாரோ போந்தார் போந்தென்னிக்கொள் வல்லானை கொன்றானை மாத்தாரை மாத்தளிக்க வல்லானை மாயனை పాడ ఏలోరెంబావా.
ఈ పాసురమునందు లోపలనున్న గోపికకు బయటనున్న గోపికలకు సంవాదము కూర్చబడింది. బయట గోపికలు లేత చిలుక వంటి కంఠమాధుర్యము కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా, లోపల గోపిక పరిపూర్ణులగు గోపికలారా, చికాకు కలిగినట్లు బిగ్గరగా పిలువకుడు, నేనిదే వచ్చుచున్నా అని సమాధానం చెప్పెను. గోపికలు మరలా, నీవు చాలా నేర్పుగలదానువు, నీ మాటల యందలి నైపుణ్యము కాఠిన్యము మేమింతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా, గోపిక మీరే నేర్పుగలవారు, కాఠిన్యము కలవారు, పోనిండు, నేనే కఠినరాలును అని సమాధానమిచ్చెను. పిమ్మట గోపికలు నీకు ఈ ప్రత్యేకత ఏమి, ఆ విధంగా ఏకాంతమును నుండెదవేళ వేగంగా బయటికి రమ్ము అని పిలువగా, లోపలి గోపిక అందరు గోపికలు వచ్చినారా అని ప్రశ్నించింది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకో అని చెప్పిరి. లోపలి గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమి అని ప్రశ్నించాను. అప్పుడు బయట గోపికలు బలిష్టమగు కువలయాపీడమను ఏనుగును చంపినవాడును, శత్రువుల దర్పం అడిచినవాడును, మాయావినగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికిరి.